హాయ్ ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్? మేమైతే పనికి వెళ్ళి వచ్చాము. దాసెట్ల కోసు బెరికేకి పొద్దున్న అయితే మధ్యాహ్నం రెండు గంటలకు వచ్చేసి మళ్ళీ ఇక్కడ మా మేము పనికి వెళ్తాం కదా డైలీ, అన్న వాళ్ళది ఇది ఇల్లు. మరి ఈ ఫ్లోర్ అంతా క్లీన్ చేద్దామని వచ్చాం ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉందో, కొత్తగా అయితే కట్టారు. ఇది మూడు ఫ్లోర్లు కట్టారు. మూడు ఫ్లోర్లు ఫుల్ వుడ్ వర్క్ అంతా అయిపోయింది, పెండింగ్ ఏంది లేకుండా మూడు ఫ్లోర్లు వుడ్ వర్క్ అన్నీ అయిపోయాయి. మరి పెయింటింగ్లు అయితే వేయాలి ఫ్రెండ్స్. మరి కబోర్డ్లు అయితే సూపర్గా ఉన్నాయి, సూపర్ డిజైన్స్ చేశారు ఫ్రెండ్స్. చూడండి
నన్ను
చూడండి ఫ్రెండ్స్, మా మా ఫ్రెండ్ మా ఫ్రెండ్ పద్మ, దాని పేరు అయితే దూదురుగులు దోస్తా ఉంది. నేను పద్మ ఫ్రెండ్ పద్మ ఇద్దరు వచ్చాము. తనదైతే దూదురుగులు దోస్తా ఉంది. మరి క్లీన్ చేసేకైతే వచ్చాము ఫ్రెండ్స్. ఒకరినికైతే కాదు, మూడు ఫ్లోర్లు క్లీన్ చేయాలి. మరి మధ్యాహ్నం ఇంటికి వచ్చి అన్నం తినేసి మేమైతే వచ్చాం ఫ్రెండ్స్. మరి మీరు తిన్నారా లేదా? ఫుల్ అయితే అసలు సూపర్ డిజైన్స్ ఇల్లు అయితే కట్టారు, చాలా బాగుంది చూడండి. కబోర్డ్స్ ఫుల్ వుడ్ వర్క్ అన్నీ అయిపోయాయి.
అట్లనా ఈ మాటలు బాగా అనగబట్టి తోయిల్ల, లేకపోతే రాదు దూలంతా. ఇట్లా క్లీన్గా ఊరికి ఇట్లా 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 అంటే రాదు.
పైన ఇది అనగబెడతా కదా.
అది తిప్పు, ఏడ ఏడు తిప్పు.
పైకి వచ్చేది అంతే కదా.
బాగా క్లీన్గా అనగబెట్టాలి, లేకపోతే
చూడండి ఫ్రెండ్స్, అసలు పైన సెకండ్ ఫ్లోర్లో టీవీ పెట్టడానికి అయితే కబోర్డ్స్ ఇలా చేశారు. సూపర్గా ఉన్నాయి డిజైన్స్ అసలు. అంతా గ్లాస్లో ఇదంతా డోర్లు అన్నీ ఫుల్ కంప్లీట్ అయిపోయి పని అంతా.
ఏమో చేస్తావు. దిగువ దోశ అది లోపల దోశ కాదు, ఇట్లా కొత్తగా ఉంది. ఏం
చూడండి ఫ్రెండ్స్, మా ఊరు అంతా కనిపిస్తుంది ఇక్కడికి వస్తే. చూడండి, ఇంకా ఇక్కడ ఉంది అర్ధం ఊరు అయితే ఫుల్ అంతా కనిపిస్తుంది. ఓకేనా, బాయ్.